మీ లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు ప్రపోజ్ చేశారు?
యాక్చువల్లీ నాకు ఇష్టం ఉంది. కానీ నేను బయటపడేవాడిని కాదు.
మంచి మ్యాచ్ వచ్చిందంటే ఎంత లవ్ స్టోరీస్ అని ఈ రోజుల్లో బ్రేకప్ అయిపోతున్నాయి.
లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ ముందు ఇంట్లో చెప్పాడండి.
ఫస్ట్ మీరు మేడంని ఇష్టపడ్డారా, మేడం మిమ్మల్ని ఇష్టపడ్డారా, లేకపోతే మేడం ఇష్టపడవలసి వచ్చిందా, లేకుంటే మీరే మేడంని ఇష్టపడవలసి వచ్చిందా?
అంటే నా క్యారెక్టర్‌కే ఆల్మోస్ట్ సూట్ అయింది తను.
ఏ లైఫ్లో అయినా ఈక్వల్ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇల్లు క్లీన్ చేయటం కానీ, స్వైప్ చేయటం, మొత్తం అన్నీ చాలా పనులు.
మ్యారేజ్ అయ్యాక చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హలో గాయ్స్, సంక్రాంతి సందర్భంగా విశాఖపట్నం అయితే రావడం జరిగింది. ఇప్పుడు మేము ప్రెసెంట్ ఆర్కే బీచ్లో అయితే ఉన్నాము. ఈ సంక్రాంతి సందర్భంగా చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే బీచ్కి అయితే రావడం జరిగింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఫ్యామిలీస్తో సందడి సందడిగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అండ్ వీలైతే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దామా? Hello guys, this is Ravi, welcome to my channel. Content ఉంది బ్రో. చూస్తున్నాము, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తున్నాము. ఒక మంచి కపుల్స్ ఇక్కడ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేద్దాం, మాట్లాడదామని చూస్తున్నాము. అంటే కొంతమంది ఉన్నారు, కాకపోతే లైటింగ్ లేకపోతే వాళ్ళతో మాట్లాడలేకపోయాము. యాక్చువల్లీ మేము దూరం నుంచి చూసాం, మిమ్మల్ని చూస్తే కొంచెం అండర్స్టాండింగ్ కపుల్స్లో ఉన్నారనమాట.
ఓకే.
సో ఫెస్టివల్స్ అనేవి అందరి లైఫ్లో ఉంటాయి, కాకపోతే మన పక్కన ఒక పర్సన్, ఒక అండర్స్టాండింగ్ పర్సన్, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనే వాళ్ళు మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే అది ఎలాంటి ఫెస్టివల్ అయినా సరే చాలా హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటా.
అది ఏ ఫెస్టివల్ అయినా అలా అండి. వితౌట్ అండర్స్టాండింగ్ ఏ కపుల్ అది ఫెస్టివలే కాదు, నార్మల్ డే కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వడం కష్టం. ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ మోడర్న్ డేస్లో అడ్జస్ట్మెంట్ అంటే ఏదో అనుకుంటారు కానీ వితౌట్ అడ్జస్ట్మెంట్ ఏది అవ్వదు.
తీకు నాన్న. స్టాప్. ఇదిగో, ఇదిగో, ఇదిగో స్పూన్ ఇదిగో.
ఏ లైఫ్లో అయినా ఈక్వల్ అండర్స్టాండింగ్ ఉంటుంది, ప్రతిదీ కాంప్రమైజ్ ఉంటుంది. మ్యారేజ్ అంటేనే మొత్తం ఆల్ 7 టైప్స్ ఆఫ్ థింగ్స్ అన్నీ ఇన్వాల్వ్ అయ్యే ఉంటుంది, ఒక్కటే కాదు. ఇప్పుడు ఒక చిన్న కోపం వచ్చినందుకే చాలామంది ఈగోస్కి అవన్నీ వెళ్ళిపోయి చాలా ప్రజెంట్ రోజులైతే అసలు బాగాలేదు.
ఏం లేదు. ఏం లేదు. గుర్రమా? గుర్రం.
ప్రతిదీ మనం మన లైఫ్లో ఎలా ఉంటుందో, ఓకే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసాం, ఇంకో సిచ్యువేషన్ వస్తే ఎలా ఫేస్ చేయాలని ప్రతి ఫేస్ని ఎంజాయ్ చేయాలి.
ఇదిగో, ఇదిగో, ఇదిగో.
అది సంతోషమైనా అవ్వచ్చు, బాధ అయినా అవ్వచ్చు. అంటే ఇప్పటిదాకా మనం సోలో లైఫ్ ఎంజాయ్ చేస్తాం, మ్యారేజ్ లైఫ్లో కూడా మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ రేపు పొద్దున్న చేస్తే కదా మన తర్వాత జనరేషన్ వాళ్ళకి మేము ఇలా ఫేస్ చేసామని ఒక ఎగ్జాంపుల్ ఇవ్వగలం. ఇప్పుడు మన లైఫ్నే మనం చేయలేకపోతే తర్వాత జనరేషన్ వాళ్ళకి మనమే చెప్పగలం అండి.
టు బి ఫ్రాంక్గా మాట్లాడాలి అంటే మీలో ఉండే కపుల్ చాలా రేరు. అంటే బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా ఉంటారనమాట. యాక్చువల్లీ నాకు మంచి వైబ్ అనిపించింది అనమాట దూరం నుంచి చూస్తుంటే. ఓకే, బెస్ట్ కపుల్స్లో ఉన్నారు, ఒకసారి కపుల్స్తో మాట్లాడదాం అని అయితే వచ్చాము.
అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అయితే మీలా అండర్స్టాండింగ్ అంటే ప్రతి ఒక్కరు చెప్తారనమాట, లవ్ అంటే ఏంటి, ఫ్యామిలీ అంటే ఏంటంటే లవ్ అంటారు, అండర్స్టాండింగ్ అంటారు, ఒకరినొకరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నార్మల్గా అందరు చెప్తుంటారు కదా. సో మీ తరపున, మీ కపుల్స్ తరపున ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే మ్యారేజ్ అయ్యాక హ్యాపీగా ఉండాలనుకుంటే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను చెప్పేది సో అందరూ చెప్పేదే రొటీన్, కాకపోతే నేను మళ్ళీ చెప్తున్నాను. సో ప్రతి దానికి కూడా ఓకే అడ్జస్ట్ అంటే మూవ్ ఆన్ అనమాట. మనం ఏదైనా పాజిటివ్ అవని నెగిటివ్ అవని, వాళ్ళ సైడ్ అవని మన సైడ్ అవని, అది ఎలా అంటే మనం తీసుకోవాలి. ఓకే let's see చూద్దాం నెక్స్ట్ అన్నట్టే ఉండాలి, కానీ ఇక్కడితో ఎండ్ అయిపోకూడదు. సో ఆ సిచ్యువేషన్ని పాయింట్ చేసుకొని ఎండ్ చేసుకుందాం, లేదంటే ఏంటి మనకి ఇలా రాసిందా ఇదే అని కొంతమంది డిప్రెస్ అవుతారు. డిప్రెస్ అవ్వకూడదు అనమాట.
ప్రజెంట్ ట్రెండింగ్లో ఎలా ఉందంటే ఏ చిన్న పాయింట్ దొరికితే ఎక్కడ సపరేట్ అవుదామనే చూస్తారు. అలాంటి వాళ్ళకైతే అలాంటి చిన్నది ఎందుకైంది, ఓకే రేపు పొద్దున్న ఇంకా ఓకే ఇది ఒక ఫేస్, అంటే లైఫ్లో ఇది ఒక ఫేస్, సో నెక్స్ట్ ఇంకో ఫేస్ ఉంటుంది, అది వేరేది ఇవ్వచ్చు కదా. సో అలా కూడా థింక్ చేసి కొంచెం ఫ్యామిలీస్ అనేవి కొంచెం అంటే ప్రజెంట్ నేను చూసేది ఎక్కడ యూట్యూబ్ ఓపెన్ చేసినా ఫస్ట్ ఏంటంటే చిన్న ఇష్యూ కూడా ఫ్యామిలీస్ అనేవి సపరేట్ అయిపోతుంది.
మీ ఇద్దరి మధ్యలో ఏదైనా మిస్అండర్స్టాండింగ్ జరిగింది అంటే కాంప్రమైజ్ అయ్యేది ఎవరు? ఇద్దరు ఎవరు కాంప్రమైజ్ అవుతారు?
తినేనండి షూర్గా తినే.
అన్న మిస్టేక్ ఉన్నా లేకపోయినా అవన్నీ చెప్పాలి, క్లారిటీగా చెప్పాలి.
అబ్బో చాలా వచ్చినాయి, సో స్టిల్ వస్తున్నాయి.
అంటే యాక్చువల్గా మాకు మ్యారేజ్ అయ్యి 7 years అయ్యింది.
మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. సో చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కలిసి ఉండేది కన్నా కొట్టుకునేది ఎక్కువ.
ఇప్పుడు ఆ మాట ఎవరన్నారు? తలుపు తీ.
ఇప్పుడు నువ్వు అన్నావుగా, మాట మార్చుకో.
తలుపు తీ శాంతి. తలుపు తీ.
మరెందుకన్నావు?
నువ్వు మాత్రం ఎందుకలా మాట్లాడా?
నువ్వు అన్నావా లేదా?
బయట నుంచి గొడవ దేనికి?
కానీ చాలామందికి ఆ విషయం తెలియదు, ఈవెన్ మా పేరెంట్స్కి కూడా. అది ఎందుకు అంటే నాకు కొంచెం ఊరికనే కోపం వస్తుంటుంది. నేను కనపడినంత సైలెంట్గా అయితే ఉండేవాడిని కాదు.
లెక్క చేయాలి.
తాను భరిస్తూ ఉంటుంది, కానీ తను బయటకు చెప్పదు భరించానని. కానీ నేనే కాంప్రమైజ్ అవుతా
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
ఫైనల్గా, ఎందుకంటే కోపపడేది నేనే, కాంప్రమైజ్ అయ్యేది నేనే. తను కోపపడదు, అలాగని కాంప్రమైజ్ అవ్వదు, ఎందుకంటే తనకు నో నీడ్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేనే చేస్తా కాబట్టి చిచ్చు పెట్టేది నేనే. సో ఫైనల్గా కాంప్రమైజ్ అనేది ఉండాలండి ఫ్యామిలీలో. అది ఉండేటప్పుడు ఎప్పుడైనా లీడ్ చేయగలం.
మేడం ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మీరు ఎప్పుడైనా కాంప్రమైజ్ అయ్యే అవకాశం వచ్చింది అంటే మీరు ఏ విషయంలో మోస్ట్లీ కాంప్రమైజ్ అవుతూ ఉంటారు?
అంటే ప్రజెంట్ నేను ఇప్పుడు దాకా చూసుకుంటే నాకు అటువంటి సిచ్యువేషన్ అయితే రాలేదు. అంటే బేసిక్గా ఏంటంటే ఫస్ట్ నేను థింక్ చేస్తా అండి, అది రైటా రాంగా అనేది, అంటే మన వాయిస్ రేస్ చేయొచ్చా లేదా ఫస్ట్ థింగ్. అన్నెసరీ వాటికి కూడా రేస్ చేయడం అనేది, ఇప్పుడు ఒక అంటే మన నాలిక అనేది నరం లేదు అంటారు. సో ఒక్క మాట అంటే
వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. ఎందుకు?
అది ఎదుటి వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది తెలియదు. సో బేసిక్గా మనం ఏంటంటే ఫస్ట్ సైలెంట్గా ఉండి అది సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఆ సిచ్యువేషన్ అంతా అయిపోయాక దాని తర్వాత మాట్లాడడం అనేది నా థీరీ అనమాట. సో అది ఏ థీరీ అయినా ఓకే. హలో,
కూర్చో కూర్చో కూర్చో.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
అయితే కుకింగ్ విషయం గురించి ఇప్పుడు కుకింగ్ గురించి మాట్లాడదాము. అన్న, కుకింగ్ మీరు చేస్తారా, మేడం చేస్తారా? ఒకవేళ మేడం చేస్తే మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా లేదా? టు బి ఫ్రాంక్గా చెప్పండి.
ఇద్దరు చేస్తామండి. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ అంటే యాక్చువల్గా మాకు షిఫ్ట్స్ వైజ్గా ఉంటాయి.
మేము సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తున్నాం.
సో నా షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ అది అయితే తను ఆఫ్టర్నూన్ అయితే ఆబ్వియస్గా తను కుక్ చేసుకొని నాకు తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ బాబు ఉన్నాడు కాబట్టి if in case నేను కిచెన్లో ఉంటే తను బేబీకి హెల్ప్ చేస్తారు. సో నేను బేబీ దగ్గర ఉంటే తను కిచెన్లో హౌస్ హోల్డ్ వర్క్స్ ఏదైనా ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరు చేసుకుంటాం.
చేసుకోవాలండి. మన ఇద్దరం వర్కింగే కాబట్టి మ్యూచువల్గా చేసుకోవాలి, తప్పదు.
అంటే ఎక్కువగా కుకింగ్ చేసేది ఎవరు?
ఎక్కువగా అంటే 50-50 అండి. ఎక్కువగా అంటే మ్యాక్సిమం
లేదండి, 70, తను 70%, నేను ఒక 30-40% అంతే.
ఓకే
అది షిఫ్ట్స్ తనకి వర్క్లో ఉండేటప్పుడు, మీటింగ్స్లో ఉండేటప్పుడు పిల్లడికి స్కిప్ అవ్వకూడదు ఫుడ్ అని. సో నేను నా వరకు సాయం చేస్తా, మనం ప్రతిదీ అన్ని నేను చేస్తానని నేను చెప్పను.
నో నో నో
అంటే పెళ్ళికి ముందు రూమ్లో ఉండేటప్పుడు నేర్చుకున్నా, సో బ్యాచిలర్ లైఫ్లో, సో అది ఇప్పుడు హెల్ప్ అయింది అంతే.
ఓకే.
సో చేసుకోవాలి, నన్ను అడిగితే నేను చేయను ఇదంతా కాదు, అది
అయితే
అంటే కొంతమంది ఫీలింగ్ ఉంటుంది, అబ్బాయి అయితే నేను ఎందుకు కిచెన్లోకి వెళ్ళాలి, నేను ఎందుకు చేయాలి.
వంట అనేది అది ఏం పెద్ద ఇది కాదు. సో అది అనేది పక్కన పెట్టాలి.
సో అలాంటివి సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో అయితే సంబంధం
అంటే
యా, ప్రతి
ఉండదండి.
ఒక ఫన్నీ క్వశ్చన్ అండి ఇంకొకటి. యాక్చువల్లీ అబ్బాయిలకి కుకింగ్ అనేది రాదు. చాలా చాలా రేర్ మెంబర్స్కి ఎవరైతే బ్యాచిలర్ లైఫ్ ఎవరైతే లీడ్ చేసి ఉంటారో వాళ్ళకే కుకింగ్ గురించి అయితే తెలుస్తుంటుంది అనమాట.
అవును,
చాలామందికి అయితే మోస్ట్లీ బాయ్స్ కంటే కుకింగ్ గురించి తెలీదు. అలాంటి విషయంలో ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక హస్బెండ్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? కుకింగ్ విషయంలో హెల్ప్ చేయలేకపోతే నాకు హెల్ప్ చేయడం లేదు అని బాధపడాలా? ఆ విషయంలో లేడీస్ అనేవాళ్ళు ఏ విధంగా అండర్స్టాండ్ చేసుకోవాలి ఒక హస్బెండ్ని?
కుకింగ్ రాకపోతేనండి మిగతా వర్క్ చాలా ఉంటుందండి. అయితే బాయ్ ఇల్లు క్లీన్ చేయటం కానీ స్వైప్ చేయటం మొత్తం అన్నీ చాలా పనులు. ఓన్లీ కుకింగ్ ఒకటి యాజ్ ఎ పార్ట్, జస్ట్ ఒక ఏమంటారు మన కుకింగ్ ఆ టైంకి అది, మిగతా వర్క్స్ అన్నీ వాళ్ళకి చెప్తారు అంతే.
కుకింగ్ వాళ్ళు చూసుకుంటారు, మిగతా మన మీద వదిలేస్తారు. ఇండైరెక్ట్గా చెప్తుంది దాన్ని.
అయితే నాకు ఒకటి ఫన్నీగా ఏమనిపించింది అంటే మేడం చెప్పిన దాన్ని బట్టి ఏదో రకంగా ఏదో ఒక పని అయితే చేయించాలి, లేకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నట్టయితే చెప్పడం అయితే జరుగుతుంది నాకు అనిపించింది.
అంటే బేబీస్ ఉంటే అంటే ఇప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీ అనుకోండి, సో అలాంటి మనకు ఉండదు.
అది నిజమేనా?
సో ఇద్దరు ఉండేటప్పుడు పనులు అంటే ఒక్క మనిషి చేసుకోగలరు. కాకపోతే ఇలాంటి బేబీస్ ఎవరైనా ఉంటే కంపల్సరీగా ఇద్దరు ఈక్వల్ పార్ట్ తీసుకుంటేనండి కంప్లీట్ అవుతుంది.
అమ్మానాన్నల్ని అలసిపోయేలా చేసేదాకా నాకు నిద్ర పట్టదు.
ఇవి ఇప్పుడు తను లేకపోతే మిగతా పని అంతా ఒక పర్సన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఫుడ్ టైమింగ్స్, వీళ్ళు బెడ్ టైమింగ్స్, ఎవ్రీథింగ్ మనకి ఆన్ టైంలో జరగాలి అంటే పక్కన ఒక సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలండి.
మీ లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు ప్రపోజ్ చేశారు? అండ్ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు? ఈ డీటెయిల్స్ కొంచెం స్వీట్గా చెప్పండి.
మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు.
ఫస్ట్ అన్న, ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు కూడా అన్న భయపడుతున్నారు, పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు అంటున్నారు మ్యారేజ్ అయ్యాక కూడా. సో
అంటే ఏం లేదు, షై ఫీల్ అవుతున్నా అంతేగాని భయం కాదు. సో వాళ్ళకి తెలిసింది ఇదంతా, ఏం తెలియంది కాదు.
అయితే ఒక క్వశ్చన్ అన్న, ఏంటంటే ఫస్ట్ మీరు మేడంని ఇష్టపడ్డారా, మేడం మిమ్మల్ని ఇష్టపడ్డారా, లేకపోతే మేడం ఇష్టపడవలసి వచ్చిందా, లేకుంటే మీరే మేడంని ఇష్టపడవలసి వచ్చిందా అంటే చెప్పండి ఒకసారి. లవ్ స్టోరీ చెప్పండి ఫస్ట్.
జనరల్గానే అండి. యాక్చువల్గా ఇద్దరం ట్రైనింగ్లో కలుసుకున్నాం.
ఇక్కడ ట్రైనింగ్ అంటే చెప్పండి క్లారిటీగా.
ఢిల్లీలో ట్రైనింగ్ అది 2015 ఇయర్. సో ఇద్దరం బీటెక్స్ కంప్లీట్ అయ్యి అక్కడికి వెళ్ళి ఇక్కడ ట్రైనింగ్, సాఫ్ట్వేర్ ట్రైనింగ్. సో ట్రైనింగ్లో ఇద్దరం, అంటే తను వాళ్ళ నేటివ్ వచ్చి అనకాపల్లి, నాది వచ్చి వైజాగ్. సో అనకాపల్లి అని నాకు తెలియదు. తర్వాత తెలిసిన తర్వాత మేమంతా ఒక తెలుగు బ్యాచ్ అంతా ఒక దగ్గర ఉన్నాం. అంటే నార్త్ ఇలాగ ఉండేవన్నమాట. అక్కడ తమిళ్ అన్నీ అందరూ వచ్చారు ట్రైనింగ్కి. సో మేము తెలుగు వాళ్ళంతా ఒక బ్యాచ్ అన్నట్టు. సో మేము ఎక్కువ రెస్టారెంట్స్కి వెళ్ళడం, కొంచెం వీకెండ్స్లో బయటకు అవుటింగ్స్కి వెళ్ళడం, మాకు ఆ దొరికిన టైంలోని ఇద్దరం కొంచెం మ్యూచువల్గా అండర్స్టాండ్ అయ్యి ఇంకా ప్రపోజల్ అంతవరకు వచ్చింది. సో
ప్రపోజల్ వచ్చింది, కానీ ప్రపోజ్ ఎవరు చేశారు, ఫస్ట్ ఎవరు చేశారు?
ప్రపోజ్ వరకు అంటే నేను యాక్చువల్గా ఎలా ఉండేవాడిని అంటే ట్రైనింగ్
ఒక్క నిమిషం అన్న, మ్యారేజ్ అయిపోయింది అన్న, ఇప్పుడు చాలా ఫ్రాంక్గా చెప్పొచ్చు, ఇది ఏం పర్వాలేదు, చెప్పడానికి భయపడుతున్నారు అన్న, ఇప్పటికి కూడా క్లారిటీ చెప్పేసాను, పర్లేదు.
వెళ్తావా?
ప్రపోజ్ తనే చేసిందండి. సో తను చేసింది అంటే యాక్చువల్ నాకు ఇష్టం ఉంది, కానీ నేను బయటపడేవాడిని కాదు. నేను కొంచెం ఇంట్రోవర్ట్లా ఉండేవాడిని, రెస్పాన్సిబిలిటీస్ అంతా కొంచెం వీళ్ళతో కలిసేవాడిని కాదు. తను ఏంటంటే కొంచెం వచ్చి నువ్వు అందరితో కలాలి అని చెప్పి నన్ను మోటివేట్ చేసి కలిసేలా చేసింది. సో ఆ తర్వాత ఇంకా అది అలా ప్రపోజల్ దాకా వెళ్ళింది. సో ఆ తర్వాత అంటే ఇంకా ఫ్రెండ్స్ అయ్యి ఫస్ట్ తెలిసిందే కదా, తర్వాత అలా లవర్స్.
ఫస్ట్ మీరే ప్రపోజ్ చేశారని చెప్పారు కదా, సో అన్న విషయంలో మీకు ఏ క్వాలిటీస్ నచ్చాయి?
ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అండి ఫస్ట్ థింగ్. అంటే నాన్న ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అంటే వాళ్ళ పేరెంట్స్ని ఎలా చూసుకున్నారంటే రేపు పొద్దున్న వైఫ్ని ఇంకెంత బాగా చూసుకుంటారని ఒక్క థింగ్.
ఇక్కడే ఉంటారు.
అండ్ ప్రతిదీ ఒక అంటే మేము ఒక బ్యాచ్, సో అందులో బ్యాచ్లో ఏంటంటే మేమందరం ఒకటి ఉంటే తిను ఒకటే సపరేట్ అనమాట. మేమందరం చిల్డ్గా ఉండి కొంచెం మా వే ఆఫ్ థింగ్స్ అన్నీ మేము క్లాసెస్ అన్నీ అయిపోయాక బయట క్యాంటీన్లోకి వచ్చి కొంచెం ఏమేమి క్లాసెస్ అయ్యాయి అంటే తిను మాత్రం కొంచెం సపరేట్గా తన జిమ్ అని తన ఆ వే ఆఫ్ అంటే తనకంటూ సపరేట్ బోర్డర్ గీసుకొని అలా ఉండేవాడు. ఏంటి ఈ అబ్బాయి ఏంటి కొంచెం డిఫరెంట్ గ్రూప్లో ఉన్నారనుకోండి ఎవరంత థింక్ చేయరు కూడా. సో తినేంటి అవుట్ ఆఫ్ the box ఉన్నారని చెప్పి సో నేను అలాగా వెళ్తే ప్రతిదానికి తిను ఏంటి అని అప్పుడు పక్క నుంచి అలా మాట్లాడుతూ ఉంటే సో తన థింక్ I mean తన థింకింగ్ ఎలా అయితే ఉంటుందో ప్రతిదీ అప్పుడు అబ్జర్వ్ చేసి సో ఓకే ఇలాంటి పర్సన్స్ కూడా ఉంటారా అని అప్పుడు దాన్ని బట్టి చేయాల్సి వచ్చింది.
మేడంలో మీకు బాగా ఇష్టమైన క్వాలిటీ ఏంటి?
మేడంలోనా? మేడంలో బాగా ఇష్టమైన క్వాలిటీ అంటే స్మైల్ అండి. సో నేను ఆ స్మైల్కే పడిపోయాను. ఎందుకంటే ఎప్పుడు డల్గా ఉండడం కన్నా స్మైలీగా ఉంటుంది ఫేస్. సో నేను ఇంకంతే, సింగిల్ పాయింట్లో చెప్పాలంటే స్మైల్. నెక్స్ట్ క్యారెక్టర్. అంటే నా క్యారెక్టర్కే ఆల్మోస్ట్ సూట్ అయింది తను. తను ఎంత చిల్గా ఉంది అది సెకండరీ, బట్ రెస్పాన్సిబుల్గా ఉండే దాంట్లో మాత్రం తను అగ్రి అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇలా రెస్పాన్సిబుల్గా ఉంటానంటే ఏ రోజు సపోర్ట్ చేసేదే కానీ అన్సపోర్టివ్గా ఏ రోజు మాట్లాడలేదు.
మ్యారేజ్ కాకముందు అన్నలో కొన్ని స్పెషల్ క్వాలిటీస్ కొంచెం నచ్చి ఇష్టపడ్డాను అని చెప్పారు కదా, మ్యారేజ్ కాకముందు మ్యారేజ్ అయ్యాక ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
లేదండి, ఎప్పుడు అలానే ఉన్నాడు, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం ఏముంటుందంటే సో ఇంకా స్ట్రెస్ అనేది పెరుగుతుంది, సో ఈఎంఐలు పెరుగుతాయి, ఫ్యామిలీస్
ఏం చేస్తున్నావు?
పొద్దున్నే లేచి అమ్మా నాన్నల్ని తన్ని ఏడుస్తాను.
సో ఎలా చూసుకోవాలి, ఫ్యామిలీ ఇంక్రీజ్ అవుతుంది, సో అవన్నీ ప్రతిదీ ఆ ఫ్రస్ట్రేషన్స్ కూడా యాడ్ అవుతుంది అంతే తప్ప బిఫోర్ ఆఫ్టర్ అంతా అంతకుమించి ఇంకేమీ లేదు.
అందరికీ లవ్ స్టోరీస్ ఉంటాయి అండ్ అందులో ఒక స్వీట్ మెమరీ ఉంటుంది అనమాట. మీకు లవ్ చేసేటప్పుడు మీకు బాగా స్వీట్ మెమరీ ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి. చెప్తారు
బాగా మెమరీ గుర్తున్నది ఏంటంటే ఇద్దరు కలిసి ఒకే ట్రైన్లో వెళ్ళేదండి. అంటే యాక్చువల్గా నేను హైదరాబాద్, తంది చెన్నై అనమాట బిఫోర్ మ్యారేజ్. సో దాని తర్వాత ఎప్పుడైనా ఇద్దరు కలిసేది విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే ట్రైన్లోనే ఇద్దరు కలిసేదాన్ని.
నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ఆశపడటం లేదు, నువ్వు అందగత్తె అనుకోవటం లేదు, కానీ ఇవన్నీ జరుగుతాయేమోనని నాకు భయంగా ఉంది.
సో ఆ నైట్ ఏమేమి చేయాలి, నెక్స్ట్ ప్లాన్స్ ఎప్పుడు, నెక్స్ట్ ఎప్పుడు వెళ్ళేది అనేది ప్లానింగ్ అదొక్కటేనండి. మ్యాక్సిమం ఇప్పటిదాకా హార్డ్లీ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఆ నైట్ ట్రైన్ టైమే మాకు కలిసి వచ్చేది.
చెప్పండి, ఒక స్వీట్ మెమరీ చెప్పండి. అప్పటి లవ్ స్టోరీస్ అందరికీ ఒక స్వీట్ మెమరీ ఉంటుంది అనమాట.
నేను కాలేజ్ లైఫ్లో కొంచెం ఆరామ్సే ఉండేవాడిని. అలాగని మరీ అంత ఏం కామ్ కాదు, కొంచెం రగడిగా కూడా ఉండేవాళ్ళం. కాలేజ్ లైఫ్ అంటే తెలిసిందే కదా. అయినా సరే నాలాంటి క్యాండిడేట్ని అంటే కొంచెం నాకు ముఖం మీద కోపం అన్నట్టుండేది. బట్ నేను రెస్పాన్సిబుల్గా ఉండాలని చెప్పి కాలేజ్ లైఫ్ అయిపోయిన తర్వాత ఆఫ్ క్యాంపస్ సెలెక్ట్ అయ్యి సో అలా వెళ్ళిపోయాను. కట్ చేస్తే ఇంకా అక్కడ లొకేషన్లో మేము మీట్ అయిన తర్వాత first meet or second meet అనుకుంటా, తిన నాకు రివర్స్లో కౌంటర్ ఇచ్చినట్టుగా తిను నన్ను బెదిరించి నువ్వు కూర్చోవాలి, నువ్వు ఎలాగ మాకు సపరేట్గా ఉంటావు అని చెప్పింది.
అసలు ఏ రోజైనా క్లాస్కి టైంకి వచ్చారా? చెప్తుంది సరిగా విన్నారా?
ఆ వే అనేది నాకు కొంచెం స్వీట్ మెమరీ అండి. అంటే ఫస్ట్ మీట్ అనేది కొంచెం నాకు స్వీట్ మెమరీ.
ఎన్ని years love story, marriage ఎన్ని ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయింది?
2.5
2015లో మేము మీట్ అయ్యాం. అప్పుడు ప్రపోజల్ అంతా అయ్యింది. సో ఆ తర్వాత మా మ్యారేజ్ వచ్చి March 1, 2018, 2018. So almost 3 years journey తర్వాత మేము మళ్ళీ ఇంకా కపుల్స్ అయ్యాం. అది పేరెంట్స్ అనుమతితోనే ఇద్దరు అగ్రి అయ్యారు. సో ఆ తర్వాత కొంచెం క్లాషెస్ అన్నీ ఉంటాయి, ఇంకా తెలిసిందే కదా. ఒక చిన్న సైజ్ సినిమాటిక్ ఒక వీడియో నడిచింది. ఆ తర్వాత ఇద్దరం మీట్ అయ్యాం, బాగానే కపుల్స్ అయ్యాం. సో ఇప్పుడు అంతా ఓకే.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ అన్నాక చాలా క్లాసెస్ వస్తుంటాయి అనమాట. మేడం సైడ్ నుంచి కావచ్చు,
ఏంటి మమ్మీ ఎవడీడు?
లేకపోతే మీ ఫ్యామిలీ సైడ్ నుంచి అయితే క్లాసెస్ అన్నీ వస్తుంటాయి కదా. మేడం, మీరు మీ ఫ్యామిలీని ఎలా కాంప్రమైజ్ చేశారు మీరు చెప్పండి, తర్వాత అన్న చెప్తారు.
అంటే లవ్ మ్యారేజ్ అంటే ఆల్రెడీ ఎలా ఉంటుందంటే, రేపు పొద్దున్న ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగానే ఉంటుంది, రేపు పొద్దున్న మళ్ళీ ఏ క్లాషెస్ వచ్చినా మళ్ళీ పేరప్ ఉంటుందా, రేపు పొద్దున్న మళ్ళీ వీళ్ళు నిజంగా కలిసే ఉంటారా, లేకపోతే ఎక్కడైనా ప్యాచప్ అవుతుందా. సో అలాంటి ప్యాచప్స్ అయితే పర్వాలేదు, లేదంటే విడిపోతే సపరేట్ అయితే ఏమైనా ఇష్యూ, అలాంటివన్నీ పేరెంట్స్ కొంచెం బాగా ఆలోచిస్తారు. సో ఆ సిచ్యువేషన్ ఏంటంటే యాక్చువల్లీ మా ఇంట్లో మొత్తం ముగ్గురు అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరూ లేరు. సో నాకన్నా ఇద్దరు పెద్దవాళ్ళే. సో వాళ్ళని ఒప్పించాలి, అట్ the same time మా పేరెంట్స్, మమ్మీని డాడీని అందరినీ ఒప్పించాలి. సో ఆల్మోస్ట్ నా స్ట్రగుల్ అయితే ఒక 1.5 ఇయర్ అండి, not only single year. So అంటే మేము కలిసిన ఒక 6-7 మంత్స్కి మా ఇంట్లో మా పేరెంట్స్ వాళ్ళకి తెలిసిపోయింది.
పడిపోతావు.
ఎక్సెప్ట్ my father, మా ఫాదర్కి తెలియదు, బట్ మా మమ్మీ మా సిస్టర్స్కి అందరికీ తెలుసు. సో అందరికీ తెలుసు. సో వాళ్ళందరినీ one by one one by one ఒప్పించేసరికి almost మాకు 2017 ఎండ్కి అప్రూవల్ వచ్చింది. సో ముహూర్తాస్ బేస్డ్ ఆన్ ముహూర్తాస్ మేము 2018లో మ్యారేజ్ అయింది.
మీ పేరెంట్స్ని ఎలా మరి కాంప్రమైజ్ చేసి ఒప్పించారు?
ఫస్ట్ అయితే
తనేం చేయలేదండి, అసలు తనేం చేయలేదు. ఆల్మోస్ట్ నేనంతా మా ఇంటి నుంచి ఫైట్ అంతా చేసి అందరినీ ఒప్పించాక లాస్ట్ 1 month 2 months ముందు ఇంట్లో చెప్పాడండి. అంటే అప్రూవల్ అయ్యారు, తనదే మాట ఇంట్లో వాళ్ళు, మా మమ్మీ డాడీ అన్నా ఏమన్నా.
నేను ఇంట్లో పెద్దవాడిని, సో నాదే అన్నట్టు నేను ఏం చెప్తే బాగానే వింటారు. అయినా సరే మరి మనం రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ అనుకుని కూర్చున్నాం కదా. సో ఈ గీతలో ఉండేటప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ the box వాళ్ళకి చెప్పాలంటే కొంచెం కష్టం. అయినా సరే ఇంకా తను లాస్ట్ అంత చేసిన తర్వాత మనం కొంచెం కూడా చేయకపోతే కష్టం, బాగోదు కదా. మన సైడ్ ప్రయత్నం నేను చేశా. సో మా వాళ్ళు ఒప్పుకున్నారు. ఫస్ట్ కొంచెం 2 రోజులు 3 రోజులు ఇబ్బంది పెట్టారు. బట్ నేను ఇంట్లో ఇంక తెలిసిందే కదా, బయటకు వచ్చేసి మనం వేరే దగ్గర జాబ్ చేస్తున్నాం అంటే వాళ్ళకి ఉంటుంది చిన్న భయం, ఇంటికి పెద్దోడు మళ్ళీ ఇంత రెస్పాన్సిబుల్గా ఎందుకు చేశాడని ఆలోచించారు. ఇది చేసిన తప్పేం కాదు కదా, వాళ్ళు మనకు చెప్పే కదా చేసుకుంటున్నారు మ్యారేజ్ అనుకున్నారు. ఇంకా అంతా ఆలోచించారు, ఒకరికి ఒకరు మాట్లాడుకున్నారు పేరెంట్స్. ఓకే వీళ్ళిద్దరికి కలవచ్చు, బాగానే అన్ని జాతకాలు కలిసి, సో బీ గో హెడ్ అన్నారు.
లైఫ్ సెట్ మామా. ఇక చిట్టితో పెళ్లి, పిల్లలు, అలా పాల డబ్బాలు, అన్నీ స్టార్ట్ ఇక.
యాక్చువల్లీ అబ్బాయిలు ఎందుకు లాస్ట్ వరకు ఉంటారంటే, ఫస్ట్ అమ్మాయి ఎంత స్ట్రాంగ్గా ఉంది, అసలు అమ్మాయి ఉంటుందా ఉండదా, ఫస్ట్ మాకు భయం అవుతుంది అనమాట. అన్న విషయంలో తెలియదు, నార్మల్గా అయితే అలా ఆలోచిస్తారనమాట. ఎంత స్ట్రాంగ్ ఉంటున్నారు, ఎంత అంటే నార్మల్గా ఒక మంచి మ్యాచ్ వచ్చిందంటే ఎంత లవ్ స్టోరీస్ అని ఈ రోజుల్లో బ్రేకప్ అయిపోతున్నాయి. ఇంకొక బెటర్ పర్సన్ వచ్చిందంటే జంప్ అయిపోతుంటారు.
నాకు ఆల్రెడీ మ్యాచెస్ వచ్చాయండి. మ్యాచెస్తో ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్ వరకు, అంటే ఇల్లు చూపుల వరకు కూడా వెళ్ళిందండి.
మంచి భోజనాలు అనేవి అయిపోయినాయి, క్యాష్ ఇచ్చారు, వెళ్ళి వెళ్ళి మాట్లాడుకున్నారు.
ఇల్లు చూపులు, భోజనాలు, మా పేరెంట్స్ వాళ్ళందరూ వెళ్ళారు, క్యాష్ ఇచ్చారు, ముహూర్తాస్ కూడా పెట్టేశారు కూడా ఆబ్వియస్గా.
ఆ టైంలో క్యాన్సిల్ అయింది.
సో యాక్చువల్గా అయితే 2017 మే లోపలే మ్యారేజ్ అయిపోవాలి. 2016 ఎండ్ ఆ టైంకి నాకు మ్యాచ్ సెట్ అయిపోయింది. సో తను కూడా మొత్తం ఆ పెళ్లి కొడుకు అనే అబ్బాయి కూడా వచ్చి గిఫ్ట్స్ అవి ఇవ్వటము. నెక్స్ట్ ఇంకా ఏదైనా ఫేస్ టు ఫేస్ చెప్పాలి. బట్ ఆ 2017 Jan 2ని కొంచెం నేను రిస్క్ చేసి
దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
ఆ అబ్బాయికే వెళ్ళి చెప్పాను అనమాట. సో నేను ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉన్నా, మా పేరెంట్స్కి తెలియదు, సో నీకు చెప్తున్నా అని చెప్పి నేను అలా చెప్పా.
అబ్నీష్, అబ్నీష్, ఇట్రా
సో ఆ అబ్బాయి వెళ్ళి మా పేరెంట్స్కి చెప్పటము, సో అవన్నీ బ్యాక్గ్రౌండ్లో చాలా అయింది, అదే చెప్తున్నాను కదా.
అబ్నీష్, అబ్నీష్.
సో లాస్ట్లో ఆల్మోస్ట్ 2016 ఎండ్ నుంచి 2017 ఎండ్ వరకు మాది కంటిన్యూస్గా స్ట్రగులింగ్స్ అయితే 2017 నవంబర్కి మా ఎంగేజ్మెంట్ అయ్యింది. అండ్ నెక్స్ట్ 2018 మార్చ్ 1కి మా మ్యారేజ్ అయితే అయ్యింది.
ఎట్టకేలకైతే ఒక మంచి లవ్ స్టోరీ అయితే విన్నాము. And thank you so much అన్న. మా ఛానల్ తరఫున ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మా అందరి దిష్టి కూడా ఈ కపుల్స్ అనే వాళ్ళు ఎప్పుడు ఇట్లనే ఎన్ని గొడవలు వచ్చినా ఏమొచ్చినా అందరూ హ్యాపీగా అండర్స్టాండింగ్తో ఒకరినొకరు అర్థం చేసుకొని చెప్పడం కాదు, చేసి కూడా చూపించాలి. లైఫ్లో అందరూ హ్యాపీగా ఉంటేనే మిగతా వాళ్ళకు కూడా ఈ కపుల్స్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. అందరికీ టాటా, బాయ్ బాయ్.